Hi hello welcome to our channel. తెలంగాణలో బుధవారం రాజకీయాలు వెంట వెంటనే యూటర్న్ తీసుకున్నాయని చెప్పొచ్చు. రెండు ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసి వారిని నామినేషన్లకు కూడా రెడీ అవ్వాలంటూ మంగళవారం ఆదేశించిన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వారిలో ఒకరికి షాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి రెండు ఎమ్మెల్సీ స్థానాలు కూడా ఎమ్మెల్యే కోటాలో ఉండడంతో కాంగ్రెస్కే ఈ రెండు స్థానాలు దక్కనున్నాయనేది వాస్తవం. దీంతో ఆ ఇద్దరు కూడా రెడీ అయ్యారని చెప్పుకోవచ్చు. వారే ఒకరు addanki dayakar, మరొకరు బల్మూరు వెంకట్. అయితే ఇరవై నాలుగు గంటలు గడిచేసరికి అద్దంకి దయాకర్కు కాంగ్రెస్ షాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. తాజాగా ఆయన పేరును జాబితా నుంచి తొలగించి మహేష్ కుమార్ గౌడ్ను పెద్దపీట వేస్తూ ఎమ్మెల్సీ స్థానం అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో ఈ నెల ఇరవై తొమ్మిదిన జరగనున్న ఎన్నికల్లో బల్మూరు వెంకట్, మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేయనున్నారు. అయితే అద్దంకి దయాకర్కు ఎందుకు పార్టీ హ్యాండ్ ఇచ్చిందనేది ఆసక్తిగా మారింది. ఇక అద్దంకి dayakar విషయంపై పార్టీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఆయనకు టికెట్ ఇవ్వనున్నట్లు ఆయన అనుచరులు చెబుతున్నారు. మరోవైపు గవర్నర్ కోటాలో ఉన్న రెండు స్థానాలకు త్వరలోనే ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆ కోటాలో దయాకర్ను పంపుతారనే అంటున్నారు. కానీ పార్టీ అధిష్టానం మాత్రం ఇప్పటి వరకు అద్దంకి దయాకర్ను ఎందుకు జాబితా నుంచి తొలగించిందనేదే కారణం వెల్లడించలేదు. కాగా అసలు పార్టీ అద్దంకిని పరిగణనలోకి తీసుకున్నట్లు తమకు సమాచారమే లేదని మరికొందరు చెబుతున్నారు. ఏదేమైనా అద్దంకి ఆశలపై కాంగ్రెస్ నీళ్లు జల్లినట్టు అవుతుందని అన్నారు. గవర్నర్ షాక్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. అద్దంకి దయాకర్ను ఎమ్మెల్సీ అభ్యర్థులు జాబితా నుంచి తొలగించిన కాంగ్రెస్ పార్టీకి అన్యాయంగా గవర్నర్ తమిళసై సౌందరరాజన్ నుంచి భారీ షాక్ తగిలిందని చెప్పుకోవాలి. త్వరలోనే గవర్నర్ కోటా ఎమ్మెల్సీల జాబితా రావాల్సి ఉంది కాబట్టి దీనిలో రెండు స్థానాలు కూడా కాంగ్రెస్కు దక్కే అవకాశం ఉందని, అయితే గవర్నర్ కోటా ఎమ్మెల్సీల జాబితా ప్రకటన గవర్నర్ వద్దనన్నారు. ఈ జాబితాను ప్రకటించవద్దని తాజాగా ఆమె ఆదేశాలు జారీ కూడా చేశారు. ఇలా కాంగ్రెస్ అద్దంకి షాక్ ఇస్తే గవర్నర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చారని చెప్పుకోవచ్చు.